గిరిజన గ్రామస్తులు కోరిన మేరకు కురిడి గ్రామ సందర్శన. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawan kalyan గారు అరకు నియోజకవర్గం పరిధిలోని కురిడి గ్రామంలో కొలువైన శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో భాగంగా మంగళవారం ఉదయం కురిడి గ్రామాన్ని సందర్శించారు. గ్రామంలోని శివాలయానికి వెళ్లి స్వామివారి అభిషేకంలో పాల్గొన్నారు. గ్రామస్తురాలు శ్రీమతి రాములమ్మ ఆలయ కమిటీ సభ్యులతో కలిసి పంచామృతాలతో అభిషేకం చేశారు. అనంతరం ఆలయ అర్చకులు శ్రీ pawan kalyan గారికి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అడవి తల్లి బాట కార్యక్రమ ప్రారంభోత్సవం సమయంలో శ్రీ pawan kalyan గారికి కలిసిన కురిడి గ్రామ గిరిజనులు తమ ఊరి శివాలయంలో దర్శనం.